అయితే మొత్తం ఆశా వర్కర్స్ నుంచే మాకు ఒక పది పదిహేను మంది ఉన్నారు పారాలీగల్ వాలంటీర్స్గా. అక్కడ పనిచేస్తే మా దగ్గర కూడా ఉండొచ్చు. కానీ మేడం ఉండ చేయొచ్చా అట్లా చెప్పండి.
ఇంకెవరైనా మేడం మీకు సమస్య ఏం లేవా? అంత హ్యాపీ అయినా? ఇప్పుడు మీరమ్మా ఒక సారీ తప్ప మీరు ఏమైనా మాట్లాడచ్చు. సారీ మా చేతిలో లేదు.
మీరు అంటే ఇప్పుడు మేడం చెప్పింది
భార్య మీద కేసు అవుతుంది.
మన ఫారెన్లోనే ఇక్కడ కూడా.
పిల్లలు కొడితే, తండ్రి కొడితే కేసు అవుతుంది, టీచర్ కొడితే కేసు అవుతాయి. మా అమ్మ కొడితే పిల్ల పిల్లాడు వచ్చి మా అమ్మ కొడితే కేసు అవుతుంది. అమ్మాయిలు అంత భయంకరంగా చట్టాలు ఉన్నాయి మేడం. ప్లీజ్.
నా పేరు కె మంజుల, ఇది వీరన్నపేట సబ్ సెంటర్ నాది. ఇక్కడ పిఓపిసి కుమ్మరివాడిలో చేస్తున్నాను. మా ఊరిలో మేము ప్రతి ఆ, వారం వారము మీటింగ్స్ పెట్టుకుంటాము. అక్కడ పేరెంట్స్ వస్తారు, వృద్ధులు వస్తారు, చిన్నపిల్లలు వస్తారు, ఇప్పుడు అందరూ వస్తారు. అక్కడ మేము మీటింగ్ పెట్టుకుంటాము. మీటింగ్ పెట్టినప్పుడు సార్ వాళ్ళు కూడా వస్తుంటారు. ఈ విషయం గురించి ఇక్కడ మాకు చాలా మంచి విషయాలు తెలిసినాయి. ఎందుకంటే మీరు చెప్పిన వాళ్ళు కూడా చాలా పూర్ వాళ్ళు కూడా మా ఏరియాలో ఉన్నారు. అలాంటిది అట్లా మీటింగ్లో చర్చించినప్పుడు మా కాకుండా మేము కాకుండా మాతో పాటు కొంచెం పెద్దలు వచ్చి మాట్లాడితే కూడా కొంచెం బాగుంటుంది. అట్లా ఉన్నప్పుడు మేము ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇస్తాం సార్కి కానీ మేడంకి కానీ. అట్లా వచ్చినప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి సహకరిస్తాము.
సపరేట్గా వాళ్ళని ఏమన్నా తీసుకొచ్చి ఇంకెవరికైనా అప్పచెప్తారా? ట్రీట్మెంట్కే కాకుండా ఇంకా ఏ విషయంలో అయినా సరే.
డయాస్ మీద ఉన్నటువంటి పెద్దలందరికీ నమస్కారం. ఆ, అయితే ఫస్ట్ నేను ఇట్లా మేడం వచ్చి ఆశా వర్కర్స్తో ఇంటరాక్ట్ అవుతుందంటే I felt very happy. ఎందుకంటే ఆ లెవెల్ నుంచి మేడం వచ్చి మీతో మాట్లాడి, యాక్చువల్గా నాకు చాలా క్యూరియాసిటీ ఉండింది, మేడం ఏం చెప్పబోతారు. అందరూ కూడా వీళ్ళంటే అర్బన్ అనుకుంటే రూరల్లో ఆశా వర్కర్లు అందరూ కూడా ప్రతి థౌజండ్ పాపులేషన్కి ఒక ఆశ ఉండి ఎవ్రీ డే వాళ్ళు హోమ్ విజిట్ చేస్తారు. చేసి they take care of not only the pregnant women, newly born, adolescent girls అందరినీ కూడా వాళ్ళు ఆ, చూడడం జరుగుతుంది. అయితే మీరు అడిగినట్టు ఆ, ఒక చైల్డ్ ఆర్ఫన్ చైల్డ్ అనుకోండి, లేదంటే ఒక women unmarried pregnant, she delivers a baby, so దాని గురించి కూడా వీళ్ళకి ఆ, మీకు ట్రైనింగ్స్లో చెప్పాం కదమ్మా, శిశు సంక్షేమ హౌసెస్ ఉంటే అక్కడ తీసుకెళ్ళి బిడ్డల్ని చేరవేయాలి. అలాగే వీళ్ళందరికీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ట్రైనింగ్స్ ఇచ్చాం మేడం. అందులో ఈ అడ especially we focused on the adolescent girls అన్నమాట. అడాలసెంట్ గర్ల్స్కి ఎవరు కేర్ తీసుకునే వాళ్ళు ఉండరు. అండ్ వన్స్ అపాన్ టైమింగ్ ఆమె అడాలసెంట్ అయినా in future she'll become an she'll get married and she'll become an antenatal. ఆమె చక్కగా ఉండి ఆరోగ్యంగా ఉంటే she can give birth to an healthy డ్యూటీ. ఆ కాన్సెప్ట్తో all these ASHA workers will work. అదే కాకుండా ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు కానివ్వండి, క్రానిక్ ఇల్ పేషెంట్స్ కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళని కూడా మా ఆశా వర్కర్స్ కేర్ తీసుకుంటారు. ఎవ్రీడే వాళ్ళకి అసైన్ చేసిన హౌసెస్లో హౌస్ టు హౌస్ విజిట్ అయితే వాళ్ళకి ఖచ్చితంగా ఉంటుంది. తర్వాత అట్లాంటి ఏమన్నా ఉంటే కూడా కలెక్టర్ గారి దృష్టి.
మనం ఏం చేయలేం కదా, ఎవరైతే సర్వీస్ అవుతుందో ఆ సర్వీస్ లోపల మనకు ముఖ్యంగా పిల్లలు కానీ, ఓల్డ్ ఏజ్ వాళ్ళు కానీ, మహిళలు కానీ ఉంటారు కదా, వాళ్ళకి ఎలాంటి సర్వీస్ చేయాలనే ఉద్దేశం కొద్దీ మనం ప్లాన్ చేయడం జరిగింది. కానీ అలాంటి దాంట్లో కూడా అందరం భాగస్వామ్యం చేయాలి. ప్రభుత్వ సెక్టార్ అందరూ అందరూ భాగస్వామ్యం కాబట్టి judiciary, law and order, health, education అంటే సమానమే కాబట్టి ఈరోజు మనకు వన్ టౌన్ నుంచి వచ్చిన మన ఎస్ఐ గారు మాట్లాడితే.
Good morning madam. వేదికను అలంకరించిన లీగల్ సెల్ అథారిటీ మేడం గారికి మరియు పక్కన ఉన్న అధికారులందరికీ కూడా మరియు ఆశీస్సులైన ఆశా వర్కర్లందరికీ కూడా గుడ్ మార్నింగ్ అమ్మ. ముఖ్యంగా మీరందరూ కూడా గ్రౌండ్ లెవెల్లో పనిచేస్తారమ్మా. అంటే మేము పబ్లిక్తో ఇంటరాక్ట్ అవుతాం. చిన్న మేడం అన్నట్టుగా అనాథ పిల్లలు ఉంటారు, మిడిల్ ఏజ్ పిల్లలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, భార్యాభర్తల పంచాలు ఉంటారు, అత్తమామలతో వేధించే వాళ్ళు ఉంటారు. సో మాకన్నా ఎక్కువ అంటే మేము ఎన్ని సిటీ పనిచేసినా, హండ్రెడ్ కాల్స్ పనిచేసినా, పోలీస్ స్టేషన్ వాళ్ళు పనిచేసినా, ఈ హండ్రెడ్ పర్సెంట్ ఓవరాల్గా తీసుకుంటే మా దగ్గరికి వచ్చేటోళ్ళు టెన్ పర్సెంటే ఉంటారు మేడం. ఓవరాల్గా వీళ్ళకే హండ్రెడ్ పర్సెంట్ కూడా వాళ్ళ గురించి తెలిసి ఉంటుంది. ఎందుకంటే మేము కూడా గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి పనిచేసేస్తున్నాం, మండలంలో బాగా అవేర్నెస్ చేసామని. సో మీరందరూ కూడా ఎక్కడైతే పోతే అక్కడ ప్రాబ్లం ఉంటుందో ఆ ప్రాబ్లంలో వీలైనంత వరకు ఒక్కటి రెండు నిమిషాలు మనం ఎంత బిజీ అయినా ఆ సమస్యను అక్కడే చేసేస్తే వాళ్ళు పెద్ద లెవెల్గా మేజర్గా ఆలోచించరు. దాని ద్వారా ఆ చిన్న సొల్యూషన్ మనం ఇవ్వకపోతే అక్కడే వాళ్ళు అంటే మిడిల్ ఏజ్ పిల్లలు వాళ్ళు అమ్మ నాన్నకి చెప్పకుండా వెళ్ళిపోవడం, బతకడానికి వీలున్న పిల్లలు అనాథలుగా తయారు కావడం, భార్యాభర్తలతో మంచిగా ఉన్న వాళ్ళు క్షణికావేశానికి భర్తకు దూరం కావడం, పిల్లలకు దూరం కావడం, ఈ సమస్యలు ఉంటాయి. కాబట్టి మీరు వీలైనంత వరకు కూడా ఆ పిల్లలతో తల్లులతో ఇంటరాక్ట్ అయితే మీ వల్ల కాని సమస్యలు ఏదన్నా ఎదురైనప్పుడు హండ్రెడ్ కాల్కి ఫోన్ చేయమని చెప్పండి. లేదంటే ఆ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో ఇంటరాక్షన్ కావాలని చెప్పండి పోలీస్ వాళ్ళకు. హండ్రెడ్ పర్సెంట్ మేము కూడా ప్రతి పోలీస్ స్టేషన్లో ఉమెన్ ఫోర్స్ అంటే థర్టీ త్రీ పర్సెంట్తో పోల్చుకుంటే ప్రతి పోలీస్ స్టేషన్లో మేడం ఆరేడు మంది ఉమెన్ ఫోర్స్ ఉంటూ twenty twenty four by seven కూడా వాళ్ళు ఉంటున్నారు మేడం. అంటే ప్రతి జెంట్ ఆఫీసర్ పోలీస్ స్టేషన్లో ఉంటే ఉమెన్ ఆఫీసర్ ఖచ్చితంగా పోలీస్ స్టేషన్లో ఉంటారు. ఎవరు వచ్చినా మేము కౌన్సిలింగ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఓపెన్గా కూడా మాట్లాడి కౌన్సిలింగ్ చేయండి. లేదు వాళ్ళకు లీగల్గా ఏదైనా యాక్షన్ తీసుకోవాలని అనుకుంటే ఖచ్చితంగా వాళ్ళకు మీరు ఎంకరేజ్ చేసి పోలీస్ స్టేషన్కి వస్తే లీగల్ యాక్షన్ కూడా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే మనం అవేర్నెస్ చేయకపోవడం వల్ల కొంతమంది అంటే హండ్రెడ్ పర్సెంట్ మనం చేయకపోవచ్చు, టెన్ పర్సెంట్ అన్నా చెప్తే ఆ పోక్సో కేసుల ద్వారా వెళ్ళిపోయే వాళ్ళు కానీ ఇబ్బంది నానా రకాలుగా ఇబ్బంది పడే వాళ్ళన్నా కొంచెం తగ్గుతారు. మరి ఈ అవేర్నెస్ చేయడానికి మేడం అహర్నిశలు కృషి చేస్తుంది. చాలా ప్రోగ్రామ్స్ మేము పేపర్ల ద్వారా మీడియా ద్వారా వింటున్నాం madam. Many thanks from madam. బాగా కోర్టు అంటే బాగా awareness. Thank you, thank you అన్నారు.
అంటే ఎస్ఐ గారి మీకు అర్థమైంది, చాలా మటుకు అందరికీ అవసరం ఉండదు. కోర్టు కానీ పోలీసులు కానీ ఎవరికి అవసరం ఉండదు. పబ్లిక్ లోపల ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళకు ఎల్లప్పుడూ మనకు చాలా హై ఎక్స్పెన్సెస్ ఉంటుంది. అంటే కోర్టుకి వెళ్ళే భయపడతారు, అమ్మ కోర్టుగా చాలా లేట్ అవుతుంది, పోలీస్ స్టేషన్ అమ్మ భయపడుతుంది. అంటే ఇక్కడ కాకుండా ఇప్పుడు పబ్లిక్ లోపల మనకు అన్ని రకాలుగా సౌకర్యాలు ఇచ్చారు. కోర్టు కానీ పోలీస్ స్టేషన్ కానీ ప్రజల సంక్షేమం కోసమే ఉంది. కాబట్టి మీలాంటి వాళ్ళు ముఖ్యంగా ఈ రోజు ఈ కార్యక్రమానికి చేసిన senior civil judge and jail secretary గారికి మరొకసారి అందరూ స్వాగతం పలుకుతాం. అదేవిధంగా లతా మేడం గారు పబ్లిక్ హెల్త్ సర్వీస్ నుంచి మనకు లతా మా లతా మేడం గారు, తర్వాత డాక్టర్ శివకుమార్ గారు, ఎస్ఐ గారు, తర్వాత మన రవికుమార్ గారు, ఈ రోజు ఏరియాకు ఉన్న మన మా పిఎల్వి, తర్వాత డిఎల్ఎస్ నుంచి పిఎల్వి మెంబర్గా ఉన్నారు. తర్వాత మిగతా అందరికీ ఏఎన్ఎంస్ తర్వాత అందరికీ స్వాగతం పలుకుతున్నాం. అంటే డిఎల్ఎస్ ద్వారా కొన్ని కార్యక్రమాలు చేస్తుంటాము. దాంట్లో భాగంగా అన్ని రకాల సెక్టర్స్ అంటే పబ్లిక్ ప్రజలకు కావాల్సిన కార్యక్రమాలను చేస్తుంటాం. దాంట్లో అన్ని సెక్టర్స్ మనకు రైతులకు కానీ, తర్వాత మహిళలకు కానీ, చిన్నపిల్లలకు కానీ, దివ్యాంగులకు కానీ, సీనియర్ సిటిజన్ కానీ చేస్తున్నాం. తర్వాత అంగన్వాడీ వరకు చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ముఖ్యంగా ఆశా వర్కర్స్ కూడా చేయాలనే ఉద్దేశం కొద్దీ మేము మా ప్రణాళిక ఉన్నప్పుడు కాబట్టి మాట్లాడుకున్నాం. ఈ రోజు ఆశా వర్కర్తో మనకు అర్బన్ హెల్త్ సెంటర్ లోపల మనం ఏర్పాటు చేసుకోవడం సంతోషం. ఈ కార్యక్రమాన్ని చేసినందుకు మనం అంటే ఏ కార్యక్రమం ఎలా చేయాలా లేని దాని గురించి మొత్తం ముఖ్య ఉద్దేశం గురించి మన మేడం గారు
District public health nursing officer Latha గారికి, చంద్రశేఖర్ గారికి, సిఐ గారు సిఐ గారికి, శివకుమార్ గారికి, ఇంకా నాతో పాటు కూర్చో డాక్టర్ గారు, డాక్టర్ శివకుమార్ గారికి, నా paralegal volunteer and press reporter ఇక్కడ ఉన్న ఆశా వర్కర్లందరికీ నమస్తే.
డాక్టర్ శివకుమార్.
ఫస్ట్ ఈ ప్రోగ్రాం ఎందుకు ఏర్పాటు చేశారని చెప్పిన తర్వాత, అందరూ మాట్లాడిన తర్వాత మళ్ళీ మాట్లాడతాను. ముఖ్యంగా పిల్లల కోసం వాళ్ళకి ఏది కావాలి అనేది, అంటే వాళ్ళు చాలా బీద పరిస్థితుల్లో ఉన్న పిల్లలు, అలాంటి ఫ్యామిలీస్లో ఉన్న పిల్లల కోసం మీరు ఏం చేస్తున్నారు, మీ డ్యూటీస్ ఏందనేది మాకు తెలుసు కాబట్టి, ఆ పిల్లల్ని ఎక్కువ చూసేది మీరే కాబట్టి మీ ద్వారానే మాకు కావాల్సిన విషయాలన్నీ కూడా సేకరించుకోవచ్చు అనేది ఒకటి ఉంది మాకు. దాంతో మాకు స్టేట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ అని మా హెడ్ ఆఫీస్ వారు ఇలాంటి కార్యక్రమం ఒకటి ఆశా వర్కర్స్తో ఏర్పాటు చేయాలని చెప్పేసి మాకు ప్రత్యేకమైన డైరెక్షన్స్ ఉన్నాయి. ఈ డైరెక్షన్స్లో ఎందుకు ఉంది అంటే చిల్డ్రన్ కోసం ఒక యూనిట్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యూనిట్ ఆ యూనిట్లో ఉన్న మెంబర్స్ అందరూ కూడా అందరూ కలిసి ఆశా వర్కర్స్ ప్లస్ చైల్డ్.